శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి మంత్రాన్ని తెలుపుతున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు. లైవ్ లో చూద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు పదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు శనివారం. ఈరోజు పంచాంగ విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయన వర్ష ఋతువు, శ్రావణ మాసం. ఈరోజు శుక్లపక్షంలో పంచమి తిథి మనకు ఉదయం మూడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి షష్ఠి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు శనివారం. హస్తా నక్షత్రము రెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉదయం వరకు ఉంటుంది. తదుపరి చిత్తా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు ఉన్నట్టు రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ప్రారంభమై పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నట్టు యమగండము మనకు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు ప్రారంభమై మధ్యాహ్నం సాయంత్రం మూడు గంటల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నట్టు వర్జము మనకు మధ్యాహ్నం పన్నెండు గంటల మూడు నిమిషాలు ప్రారంభమై మధ్యాహ్నం మళ్ళీ ఒంటి గంట యాభై నిమిషాల వరకు ఇక దుర్ముహూర్తం వర్జం ఉంటుంది. దుర్ముహూర్తంలో భాగంగా ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఆరున్నర నుంచి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు శనివారం కాబట్టి ఆ కలియుగ వైకుంఠ దేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అందరూ కూడా సంపూర్ణంగా ఉండాలని, అందరికీ శ్రేయస్సు అంతా అఖండ లక్ష్మీ కటాక్ష పొందాలని, ఆ దేవదేవుని యొక్క అనుగ్రహం అందరికీ సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ, వనమాలి గదీశాంగీ శంకీ చక్రీ చ నందకీ శ్రీమన్నారాయణోర్విష్ణుర్వాసుదేవో విరక్షతు. శ్రియకాంతాయ కళ్యాణ నిధే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అందరూ కూడా సమ శుభ సమ మంగళాలు జరగాలని, సమ శుభాలు చేకూరాలని అందరికీ కూడా సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.